మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన్ని తీసుకెళ్ళి, అదేవిధంగా ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో తీసుకొచ్చి అక్కడికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే మొట్టమొదటి నుంచి కూడా ఈరోజు ఏదైతే అధికార పార్టీ నాయకులు ఉన్నారో, రెడ్ బుక్ రాజ్య రాజ్యాంగాన్ని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాటిని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్పి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల ప్రచారాల్లో అనేక సభల్లో చెప్పడం జరిగింది. సో ఈరోజు ప్రభుత్వం వచ్చి సుమారుగా పదకొండు నెలలు పూర్తయి రాష్ట్రంలో అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద కేసులు బనాయిస్తూ అరెస్టు చేసే ప్రక్రియని రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం మొదలుపెట్టడం జరిగింది. రుస్తుం మైన్కి సంబంధించి కేసులో నిందితులుగా నన్ను ఏ వన్గా చేర్చడం జరిగింది. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారిని ఏ ఫోర్గా చేర్చడం జరిగింది. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇవన్నీ ఇక్కడే కాదు, ఈరోజు మా గూడూరు ప్రాంతంలో ఇండస్ట్రియల్ హబ్ అవుతూ ఉంది. అక్కడ కూడా ప్రశ్నించిన వాడి మీద కేసులు పెడతా ఉండారు. నోరు తెరిచి మీడియా ముందుకు వస్తే వెంటనే కేసులు పెడతా ఉండారు. మేము అక్కడ కోరినా, ఇప్పుడు కోరినా, గత మేము మేము అధికారంలో ఉన్న రోజు కోరింది కూడా రైతులకి నష్టపరిహారం ప్రతి సెంటుకు కూడా ఇవ్వండి అని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం. అది మాట్లాడినందుకు ఏమవుతుందంటే ఎక్కడో ఒక దగ్గర గ్రావెల్ ఎత్తారనో, క్వాడ్స్ ఎత్తారనో, లేకపోతే ఇంకోటి ఎత్తారనో ఏదో ఒకటి తీసుకు మరి ఈరోజు చేయట్లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మేము అందరం చేశామని మమ్మల్ని నిద్ద నిందితులుగానో ముద్దాయిలుగానో ఏదో చేరుస్తూ ఉన్నారు. మరి ఈరోజు మీకు అందరికీ తెలుసు, గడిచిన పదకొండు నెలల నుంచి వీళ్ళు ఏమైనా గ్రావెల్ ఎత్తట్లేదా, క్వాడ్స్ ఎత్తట్లేదా, తెల్లరాయి ఎత్తట్లేదా? ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే చేశారని చెప్పి ముద్దాలుగా పెడుతున్నారో ఈరోజు కూడా కొంతమంది ఆ ప్రభుత్వంలో చేరి చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోనే ఎవరు నోరు తెరిచి మాట్లాడతారో వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సందర్భంలో ముద్దాయిగా చేర్చాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్త అనేవాడు ఉండకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు అనేవాడు ఉండకూడదు. సో ఈ పా ఈ పాలసీ తీసుకున్నారు కాబట్టి దొరికిన ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక నెపంతో ఎక్కడో ఒక దగ్గర ఆయన్ని నిందితునిగా చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గారు రేపు బెయిల్ మూవ్ చేస్తారు. న్యాయం అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా తను తొందరలోనే బయట వస్తాడు. బయట వచ్చి మళ్ళీ ఈ జిల్లాకి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగేదానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తామని చెప్పి చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాల్ని పునరావృతం కాకుండా మళ్ళీ మళ్ళీ తిరిగి ఇవే చేసుకుంటూ పోతే అందరికీ ఇదే రేపు రేపు ఇంకొక రోజు అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఇంకో రోజు మళ్ళీ ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇకనైనా అధికార పార్టీ నాయకులు మానుకుని వీటికి స్వస్తి చెప్తే బాగుంటుందని చెప్పి చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.